హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి సొరకాయ రోటి పచ్చడి అండి. ఈ రోటి పచ్చడి ఎవరైనా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఈ సొరకాయలో ఎక్కువగా నీటి శాతం ఉంటుంది కాబట్టి ఓవర్ హీట్ ఉన్న బాడీ వాళ్ళు కూడా ఈ సొరకాయ పచ్చడి తింటే చలవ చేస్తుందండి. చూడండి, ముందుగా నేనైతే ఒక సొరకాయని తీసుకున్నానండి. తీసుకొని పైన తొక్కంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందామండి. నేనైతే లేత సొరకాయని తీసుకున్నానండి. చూడండి, మీరు ముదురు సొరకాయని తీసుకున్న లోపల విత్తనాలు తీసేసుకొని చేసుకోవచ్చండి. చూడండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందాము. తర్వాత 5-6 పచ్చిమిరపకాయలని కూడా తీసుకుందామండి. 3 టమాటాలని కూడా తీసుకున్నాను. మొత్తము స్టవ్ వెలిగించేసి కళాయిలో వేసేసుకొని సొరకాయల్ని, పచ్చిమిరపకాయల్ని, టమాటాలని మగ్గించుకుందామండి. సొరకాయలో నీరు ఎక్కువగా ఉంటుంది కాబట్టి చక్కగా మగ్గిపోతుందండి. అలాగే కొద్దిగా ధనియాల్ని కూడా వేసుకుందాము. వేసుకొని 5-6 నిమిషాల పాటు చక్కగా మగ్గించుకుందామండి. ఈ రోటి పచ్చడి చాలా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకైతే చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్లోకైనా తినొచ్చండి. ఈ రోటి పచ్చడి మిక్సీలో వేసుకుంటే మెత్తగా అయిపోతుంది కదండి. ఇలా రోట్లో వేసుకొని దంచుకొని తింటే చాలా బాగుంటుందండి. అలాగే కొద్ది కరేపాకు కూడా వేసుకుందాము. వేసుకొని చక్కగా మగ్గించుకుందామండి. నేను జీలకర్ర కూడా వేసుకున్నానండి. జీలకర్ర కూడా వేసి మగ్గించుకుందాము. చూడండి, ఈ రోటి పచ్చడి అయితే ఎవరైనా చేసుకోవచ్చండి. బ్యాచిలర్స్ అయితే ఈజీగా చేసుకోవచ్చండి. చూడండి, చక్కగా మగ్గిపోయింది. నేను 5-6 పచ్చిమిరపకాయలనే తీసుకున్నానండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో కూడా తీసుకోవచ్చు. కొద్దిగా చింతపండు కూడా వేసుకుందామండి. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుందాము. వేసుకున్నాక 5 నిమిషాలు మగ్గించుకుందామండి. చూడండి, బాగా చక్కగా స్మెల్ వస్తుందండి. తర్వాత రోలునైతే మనము శుభ్రంగా కడుక్కొని రోట్లో ఇప్పుడు ఈ సొరకాయ పచ్చడిని అయితే దంచుకుందామండి. పచ్చిమిరపకాయ ముక్కలన్నింటినీ వేసుకుందామండి. ముందుగా చూడండి, ఇలా పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని తగినంత ఉప్పు వేసుకుందామండి. నేను ఇక్కడ సాల్ట్ వేయట్లేదండి, గల్లుప్పు వేసాను. దంచుకోవటంలో ఈజీగా ఉంటుందండి. చూడండి, తొందరగా నలుగుతుందండి.
కచ్చా పచ్చాగా నూరుకుంటేనే ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇలా నూరుకున్న తర్వాత సొరకాయ ముక్కల్ని టమాటా ముక్కల్ని కూడా వేసేసుకుందామండి. చూడండి, వేసేసుకున్న తర్వాత ఇలా దంచుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా కచ్చా పచ్చాగా దంచుకొని ఈ సొరకాయ పచ్చడి తింటుంటే చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి, ఇప్పుడైతే దోసకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇలా కచ్చా పచ్చాగానే దంచుకుంటే బాగుంటుందండి, రుచిగా ఉంటుంది. మనమైతే బౌల్లోకి అయితే ఈ పచ్చడిని అంతటినీ తీసేసుకుందామండి. చూడండి, నేనైతే టేస్ట్ చేస్తున్నానండి. ఉప్పు కారాలు మొత్తం చక్కగా సరిపోయినాయండి. మీరు పచ్చిమిరపకాయలు ఎక్కువగానైనా వేసుకోవచ్చు. నేను 7-8 వేసానండి. కారం ఎక్కువ తినేవాళ్ళైతే ఎక్కువగా వేసుకోండి. చూడండి, మొత్తం పచ్చడినంతా బౌల్లోకి తీసేసుకుందామండి. పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
సొరకాయ రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. Please friends.